ఆ మాదిరిగా ఇలాంటి చిన్న చిన్న ఈ సామ్రాజ్యాలన్నింటినీ కూడా భారతదేశంలో కలపాలని చాలా గొప్ప ఎత్తున ప్రయత్నం చేసినాడు. ఐదు వందల యాభై ఇలాంటి సంస్థానాలను కలపగలిగినాడు ఎలాంటి ఇబ్బంది లేకుండా. కానీ ఒక మూడు మాత్రమే వారిని ఇబ్బంది పెట్టినాయి. అందుట్లో మన హైదరాబాద్ రాష్ట్రం నిజాం పరిపాలనలో ఉంది. దాని తర్వాత జూనాగూడని ఈరోజు గుజరాత్లో ఉంది అది కూడా. దాని తర్వాత జమ్మూ కాశ్మీర్ ఒకటి. ఈ ఈ మూడు రాష్ట్రాలు మాత్రమే మేము కలవడానికి ఇష్టపడడం లేదని, జూనాగఢ్ అయితే మేము పాకిస్తాన్తో పోతాం అన్నాడు. దాని తర్వాత మన హైదరాబాద్ అయితే మేము స్వతంత్రంగా ఉంటాం అన్నాడు. దాని తర్వాత కాశ్మీరు మేము భారతదేశంలో కలవాలంటే మాకు కొన్ని ప్రత్యేకమైనటువంటి సదుపాయాలు మీరు ఇవ్వాలి, మా జెండా వేరుంటుంది, మా రాజ్యాంగం వేరుంటుంది, మా కాశ్మీర్ని మేము ఒక దేశంగా పరిగణిస్తాం అనేటువంటి మాట తీసుకొని వారు భారతదేశంలో కలవడం జరిగిందనే మాట కూడా నేను మనం చేస్తున్నాను. అందుకనే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ హైదరాబాద్ రాష్ట్రాన్ని భారతదేశంలో విలీనం చేయడానికి వారు సైన్యాన్ని తీసుకొని రావాల్సిన అవసరం పడ్డదనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను. అలాంటి గొప్ప వ్యక్తి సైన్యాన్ని తీసుకొని సొంతంగా హైదరాబాద్ నడిగడ్డకు వచ్చి ఇలా లాల్ బహదూర్ స్టేడియం అని మనం అంటాం. అలాంటి స్టేడియంలో సైన్యం విడిది చేసుకొని ఆ రోజు వారు ఉండేటువంటి నిజాం ప్రభు పైన యుద్ధం ప్రకటిస్తే ఆ ప్రభువు వారు లొంగిపోవడం జరిగింది సర్దార్ వల్లభాయ్ పటేల్ ముందు అనేటువంటి మాట కూడా నేను మనం చేస్తా ఉన్నాను. అందుకనే దాదాపుగా అన్ని రాజ్యాలు ఐదు వందల యాభై మూడు ఈ చిన్న చిన్న సామంత రాజ్యాలను కూడా భారతదేశంలో కలిసి ఇలా అఖండ భారతదేశం నిర్మి నిర్మించినటువంటి గొప్ప వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అందుకనే వారిని ఉక్కు మనిషి అంటారు.